హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కారం మరమరాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికి కావలసిన పదార్థములు వెల్లుల్లిపాయలు, మరమరాలు, వేరుశెనగ గుళ్ళు, కరివేపాకు, కారం, వేపుడు శనగపప్పు, ఉప్పు, జీడిపప్పు, నూనె. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకుని వే వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని పక్కన పెట్టి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత జీడిపప్పుని వేసుకుని వేయించుకోవాలి. లేత బంగారపు కలర్లో వచ్చేంత వరకు వేయించుకుందాం. నేను ఇక్కడ సిమ్లో పెడుతున్నానండి, ఎందుకంటే గమ్మున కలర్ వచ్చేస్తాయి కాబట్టి నేను సిమ్లోనే వేయించుకుంటున్నాను అన్నీను. ఇలా వేయించుకుని దోరగా వేయించుకుని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందామండి. అలాగే ఇలా వేయించుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత అదే మూకిట్లో వేరుశనగ గుళ్ళు కూడా వేస్తున్నానండి. వేరుశనగ గుళ్ళు సిమ్లో వేగడం వల్ల అవి వేగుతాయి అండ్ గమ్మున కలర్ లేకుండా ఉంటాయి. ఇవి వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసుకుందాము. అలాగే మళ్ళీ అదే మూకిట్లోని వేపుడు శనగపప్పు కూడా వేసుకుని వేయించుకుందామండి. ఈ వేపుడు శనగపప్పు వేయించుకోవడం వల్ల మనం నమిలేటప్పుడు పట్ పట్ మని సౌండ్ వస్తే బాగుంటుందండి, టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. అందుకే వేపుడు శనగపప్పుని వేయించుకుని అది కూడా పక్కకి తీసుకుని పెట్టుకుందామండి. ఇదిగో ఇలా వేయించుకుని పక్కన పెట్టుకున్నాక మళ్ళీ అదే మూకిట్లోని మనం కర్రీ లీవ్స్నండి, అంటే కరివేపాకును కూడా వేయించుకుందామండి. ఈ జాగ్రత్త అండి, కరివేపాకు వేయించుకున్నప్పుడు అది బాగా కాలుతుంది. అది పక్కకు తీసుకుని పెట్టుకుని మళ్ళీ ఆయిల్ పెట్టుకుని అందులో మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ మిశ్రమాన్ని వేసి వేయించుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయలను తొక్క తీసుకున్నా పర్వాలేదండి, తొక్క తీసుకోకపోయినా పర్వాలేదు, మన ఇష్టం అండి. ఓపుకుంటే తొక్క తీసుకుని మిక్సీ చేసుకుని వేసుకోండి. ఇలా వెల్లుల్లిపాయ మిశ్రమాన్ని ఇలాగ దోరగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత అలా కలుపుతూ కలుపుతూ దోరగా చూడండి, దోరగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత వీటిని కారం మరమరాలు లేదా టైంపాస్ మరమరాలు అని కూడా అంటారండి. ఏమీ తుయ్యనప్పుడు మామూలుగా నోట్లో వేసుకుని తినడానికి వాడతారండి. ఇదిగోండి, ఇలా దగ్గరగా ఉడి అదే వేగిన తర్వాత మనం ఉప్పు కారం కలుపుకున్నానండి నేను, ఆ కారాన్ని వేస్తున్నానండి. ఆ కారం వేసి దాన్ని కూడా అలా మొత్తం కలుపుకుందామండి. ఆ కారం మొత్తం వెల్లుల్లిపాయకి పట్టేలాగా అలా కలుపుకుని కొంచెం వేగాలండి. కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న మిశ్రమాలు ఉన్నాయి కదండి, జీడిపప్పు అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వరుసగా వేసుకుందాము. ముందైతే నేను కర్రీ లీవ్స్ అయితే వేసుకుంటున్నానండి, కరివేపాకుని వేసుకుంటున్నానండి. కరివేపాకు అలాగే మనం వేయించుకున్న జీడిపప్పు, కరివేపాకు ముందుగా వేయించుకోవడం వల్ల కొంచెం కరకలాడుతూ ఉంటుందండి. సో అందుకని వేయించుకుని కరకలాడేదాకా ఉంచుకుందాం. తర్వాత మనం వేరుశనగ గుళ్ళు అండ్ జీడిపప్పు వేయించుకున్న ఉన్నాయి కదండి, అవి కూడా వరుసగా అన్నీ వేసుకుందామండి. జీడిపప్పు, వేపుడు శనగపప్పు వేయించుకుని ఒకసారి మళ్ళీ కలుపుకుందామండి. ఇలాగ వేగిన తర్వాత అవి బాగా హీట్ ఎక్కిన తర్వాత మొత్తం అలా కలుపుకున్నాక మనం పొయ్యి అయితే ఆపేయచ్చండి ఇంకా. ఎందుకంటే మరమరాలు మనం సిమ్లో పెట్టినా హైలో పెట్టినా ఒక్కొక్కసారి కింద మాడిపోతాయండి. ఇంకొకటండి, మరమరాలు ఉప్పు ఉంటుంది కాబట్టి మనం ఉప్పు లైట్గానే వేసుకుంటామండి.
అందులో ఉప్పుదనం ఇందులో ఉప్పుదనం ఎక్కువైపోతే బాగోదండి. సో లైట్గానే ఉప్పు పడుతుంది. ఇదిగోండి మూకుడు దింపేసి అందులో మనం మరమరాలు వేసుకుందామండి. ఆ కారానికి పట్టినంత మరమరాలు వేసుకుని అలాగా ఆ కారం అంతా మరమరాలకు పట్టేలాగా అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు కలుపుతూ ఉండాలండి. ఇంచక్క మనకి ఏమీ తూయినప్పుడు ఇలా ఒక టెన్ మినిట్స్లో అన్నీ వేయించుకుని చేసుకుంటే తింటూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి, చూడడానికే తినాలనిపిస్తుంది. కరకరలాడే మరమరాలు, కారం మరమరాలు ఎలా ఉందో ఒకసారి చేసి చూసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి అండ్ ప్లీజ్ సపోర్ట్ మీ అండి. Thank you so much అండి. Thank you. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలి. Thank you so much. Bye.